ఓం శ్రీ కనకదుర్గాయ నమః. చూసిన కనులదే భాగ్యము. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం దిగువన దుర్గాఘాట్లో ప్రతినిత్యం కృష్ణమ్మకు నవహారతులు ఇస్తారు. సాయంత్రం 6:30 గంటలకు హారతులు ప్రారంభమవుతాయి. తొలుత కృష్ణమ్మకు పూజలు నిర్వహిస్తారు. పసుపు, కుంకుమ, పూలు సమర్పిస్తారు. 9 మంది అర్చకులు నవహారతులు ఇస్తారు. అర్చకులు హారతులు ఇస్తుండగా వాటి విశిష్టత గురించి సినీ నటుడిచే వివరించటం ఆకట్టుకుంటుంది. సుమారు గంట పాటు సాగే హారతులు భక్తులను అలరిస్తాయి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన Durgamma Bhakthi Samachara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్ణా పశ్చాదుత పూర్ణా పురస్తాత్ ఉన్మధ్యత పౌర్ణమాసీ జిగాయ తస్యాం దేవా అధిసంవసन्तः ఉత్తమేనాక ఇహ మాదయంతా. అఖండకృష్ణవేణీ నద్యై నమః. కుంభహారతిం సమర్పయామి.
సమాజానికి రక్షణ కలిగించేది కుంభ.
కృష్ణవేణీ తరంగిణి యద్వీక్షణం కోటి జన్మ కృత దుష్కర్మ శిక్షణం.
బ్రహ్మాత్మన్వదసృజత తదకామయత సమాత్మనా వద్యేయేతి ఆత్మన్నాత్మన్నిత్యామంత్రయత. అఖండకృష్ణవేణీ నద్యై నమః. ఓంకారహారతిం సమర్పయామి.
సృష్టికి మూలమైన ఓంకారనాదాన్ని వినడం చేత, ఓంకార రూపాన్ని చూడడం చేత పాపాలు తొలగిపోతాయి, శుభ పరంపరలు కలుగుతాయి. ఓంకార హారతిని దర్శించడం వల్ల భక్తులకు మోక్ష ఫలం లభిస్తుంది.
नमो अस्तु सर्पेभ्यो ये के च पृथिवीमनो ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्पेभ्यो नमः। अखण्डकृष्णवेणी नद्यै नमः। नागहारतिं समर्पयामि।
దేవతా స్వరూపమైన నాగసర్పం దీర్ఘాయువుకు పవిత్రతకు ప్రతీక. నాగహారతిని దర్శించడం వల్ల భక్తులకు సంతాన సౌభాగ్యం, రోగ నివారణ కలుగుతుంది, సర్పదోషాలు తొలగిపోతాయి.
आर्द्रां पुष्करणीं पुष्टिं सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह। अखण्डकृष्णवेणी नद्यै नमः। सूर्यहारतिं समर्पयामि।
లోకబాంధవుడు, కర్మసాక్షి, అజస్ర సహస్ర నిజ ప్రభలతో వెలుగొందే సూర్యుడు దుర్గమ్మకు కుడికన్ను. సూర్యహారతి.
హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. అఖండకృష్ణవేణీ నద్యై నమః.
సమర్పయామి.
పుడమిని, పాడి పంటలను, మనస్సును ప్రభావితం చేసే చంద్రుడు అమ్మవారికి ఎడమ కన్ను. చంద్రహారతి దర్శనం వల్ల భక్తులకు పరోపకార బుద్ధి, ధార్మికమైన మనస్సు, దానగుణము వృద్ధి చెందుతాయి.
తస్మై పంచమగో భూత ప్రత్యశృణోత్ స పంచభూతో భవత్ పంచభూతో హ వై నామైషः तं वा एतं पञ्चभूतगुं सन्तम् पञ्चभूतेत्याचक्षते परोक्षेण परोक्षप्रिया इव हि देवाः। अखण्डकृष्णवेणीनद्यै नमः। पञ्चहारतिं समर्पयामि।
సద్యోజాత.
तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टाम् दुर्गां देवीं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अखण्डकृष्णवेणी नद्यै नमः। सिंहहारतिं समर्पयामि।
శత్రువుల్ని శిక్షించే తత్వానికి, ధర్మాన్ని రక్షించే ధైర్యానికి సింహరూపం నిదర్శనం. సింహం అమ్మవారికి వాహనం. సింహహారతి దర్శనం వల్ల భక్తులకు విజయము, దుర్గమ్మ అనుగ్రహము లభిస్తుంది.
पूर्णा पश्चादुत पूर्णा।
पुरस्तात् उन्मध्यतः पौर्णमासी जिगाय तस्यां देवा अधिसंवसन्तः उत्तमे नाक इह मादयन्ता। अखण्डकृष्णवेणी नद्यै नमः। कुम्भहारतिं समर्पयामि।
సమాజానికి రక్షణ కలిగించేది కుంభ.
नः पातु पुत्रिकाः नक्षत्रं देवमिन्द्रियम् इदमासां विचक्षणम् हविरासञ्जुहोतना यस्य भान्तिरश्मयो यस्य केतवः यस्येमा विश्वा भुवनानि सर्वाः चतुर्थिकाभिरभिसंवसानः अग्निर्नो देवः सुविदे दधातु। अखण्डकृष्णवेणी नद्यै नमः। नक्षत्रहारतिं समर्पयामि।
27 నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. ముందుకు సాగింది అలివేణి కృష్ణవేణి. బ్రహ్మం గారు తన కాలజ్ఞాన గ్రంథంలో సైతం ఈ విషయాన్ని విశదీకరించారు.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.